పచ్చని చెట్టుకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుందా, ఎండిపోయిన చెట్టుకి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుందా చెప్పండి? చెప్పాలి చెప్పాలి. ఏదైతే పచ్చగా ఉంటుందో, ఏదైతే జీవం కలిగి ఉంటుందో దాన్నే ఒకవేళ మనకు ఉపయోగకరమైందైతే కనుక ఎక్కడన్నా మొలిస్తే తీసుకొచ్చి ఎక్కడ వేసుకుంటాం? మన దొడ్లో వేసుకుంటాం, అవునా కదా? కారణం ఏంటి? అది జీవము కలిగినది, ఇది బ్రతికేది, ఫలమునిచ్చేది అని అనుకుంటాం, మనకు ఉపయోగపడేది అనుకుంటాం. ఎండిపోయిన దాన్ని తీసుకొచ్చి ఎవరైనా నాటుకుంటారా చెప్పండి? మాకు ఎండిపోయిన చెట్లే కావాలండి, మేము నాటుకుంటాం, ఎలా అయినా దాన్ని బ్రతికిస్తాం అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎండిపోయినది దేనికి పనికొస్తుంది చెప్పండి? చెప్పాలి. ఎక్కడ తీసిపోయి విరిచి పొయ్యిలో పెట్టుకుంటాం, అవునా కదా? అది అగ్నిలో కాల్చబడటానికే, ఫలించటానికి దానికి శక్తి లేదు, పువ్వులు ఇవ్వటానికి శక్తి లేదు, ఆరోగ్యం ఇవ్వటానికి శక్తి లేదు, దానిలో జీవం లేదు. ఏమండి, ఆకు రెమ్మ వేయటానికి జీవం లేదు. అటువంటి చెట్టుని ఎవరు కోరుకోరు కూడా. కానీ నిరంతరము వాడిపోయిన పోనటువంటి ఆకులని కలిగి పచ్చగా తన కాలమందు ఫలమునిచ్చి ఆ చెట్టు వైపే అందరి కళ్ళు వెళతాయి. హల్లెలూయా. ఆ చెట్టునే చూస్తూ ఉంటారు ఏదన్నా ఫలము ఉన్నదేమో అని. యేసయ్య కూడా ఒకానొక సందర్భంలో ఆ యెరూషలేము వీధుల్లో ఆ ప్రాంతాల్లో తిరిగేటప్పుడు దారి ప్రక్కన ఒక అంజూరపు చెట్టు ఉండటం చూశారంట. యేసయ్య ఆకలి కొని అక్కడికి వెళ్ళాడని రాస్తుంది. ఆకలి అయ్యి అక్కడికి వెళ్ళారంట. ఆ చెట్టు చూస్తే చెట్టు నిండా ఆకులు ఉన్నాయంట, చెట్టు నిండా గుత్తంగా ఆకులు ఉన్నాయంట. ఆకులు తీస్తే అక్కడ ఒక్క ఒక్క కాయ కూడా కనపడలేదంట. ఇలా వెతకగా ఒక్క కాయ కూడా కనపడలా. దారి ప్రక్కన ఉంది ఆ చెట్టు. ఆకులు లేవా? దిట్టంగా ఉన్నాయంట. పచ్చగా లేదా? పచ్చగానే ఉంది, కానీ ఫలాలు లేవు. ఏం లేవు దానికి, ఒక పూత లేదు, పిందే లేదు, ఏమీ లేదు. ఉట్టి ఆకులతో నిండింది, పచ్చి రొట్ట వేసుకొని ఉంది. ఉపయోగమా ఆ రొట్ట మూలాన్ని ఎవరికైనా ఉపయోగమా? యేసయ్య వెళ్ళాడు అక్కడ చూడటానికి, ఒక్క కాయ కూడా లేదు. శపించేశాడంట దాన్ని. ఫలించని ఆ చెట్టు నరకబడి ఇది అగ్నికే కానీ మరి దేనికిని పనికిరాదన్నాడు. సాయంకాలానికల్లా, సాయంకాలానికే వేళ్లతో సహా ఎండిపోయిందని రాయబడింది. వేళ్లతో సహా. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఫలించని చెట్టుకి ఎంత శాపం వచ్చిందో.
ఫలించని చెట్టుకి ఎంత శాపం వచ్చిందో, ఎండిపోయే శాపాన్ని కొని తెచ్చుకుంది అది. కానీ ఈ చెట్టు ఈ చెట్టు ఎక్కడుంది చెప్పండి? నీటి కాలువల ప్రక్కనే ఉంది, నాటబడి ఉంది. ఈ చెట్టు యొక్క ఆకులు ఎలాంటివి? ఆరోగ్యం ఇచ్చేవి, కాయలు ఆహారానికి పనికొచ్చేవి. కళ్ళన్నీ వీటిపైనే, అందరి కళ్ళు. ఒక కాయ కోసుకొచ్చుకుందాం, తిందాం. బాగోలేనప్పుడు ఒక ఆకు ఒక ఆకు తెచ్చుకుందాం. ఏమండి, చాలామంది బాగోలేనప్పుడు ఒక్కొక్కసారి అల్లోపతి పనిచేయకపోతే ఆయుర్వేదానికి వెళ్తారు. ఆయుర్వేద వైద్యం అంతా ఆకులతోనే, ఆకులు, వనమూలికలు, వేళ్ళు, రకరకాలైనటువంటి చెట్టు బోధులు, వీటన్నిటితో చేస్తారు. కొన్ని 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 చెట్లు కొన్ని కొన్ని చెట్లు అలాగ మందుకు ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. ప్రైజ్ the lord, హల్లెలూయా. కానీ దీని ఆకులన్నీ ఆరోగ్యం ఇచ్చేవి, స్వస్థతని ఇచ్చేవి, బలపరచేవి. ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఈ చెట్టుకి, ఎంత ఇంపార్టెన్స్ ఉందో. ఇంకో చెట్టు ఇంకో చెట్టు కూడా అట్లాగే ఉంది. అది మత్తయి సువార్తలో ఉంది, ఒకసారి చూడండి. మత్తయిన పదమూడవ అధ్యాయము, సారీ మార్కు లూకా సువార్త పదమూడులోనికి రండి. హల్లెలూయా. ఆరో వచనంలో ఆ చెట్టును చూద్దాం ఒకసారి. మరియు ఆయన, లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరో వచనం చదవండి.
మరియు ఆయన వారితో
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుషుని అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు.
అది అది ఎక్కడుందంట? ఎక్కడుందంట? ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు. ప్రత్యేకంగా పెట్టుకున్నాడు ఆ చెట్టుని, ప్రత్యేకంగా పెట్టుకున్నాడు. ఇందాక ఎక్కడుంది? దారి ప్రక్కన ఉంది. యేసయ్య పండ్లు వెతకటానికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు ఎక్కడుంది? అంజూరం చెట్టు. అది అంజూరం చెట్టే, త్రోవ ప్రక్కన ఉంది. ఇది ఎక్కడుంది? తోటలోనే ఉంది. తోటలో ఉంటే ఏం చేశాడు దాన్ని? అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. దారి పక్కన ఉంది అంటే దాన్ని ఎవ్వరు కూడా పట్టించుకోలేదు, అది కాయలేదు అనుకోవచ్చు. మరి ఇది ఎక్కడుంది?
ఇష్టంగా నాటుకున్నాడు ఒక యజమాని, ద్రాక్ష తోట యజమాని ఆ అంజూరపు చెట్టును తీసుకొచ్చి నాటుకుంటే ఇదేం చేసింది? ఫలించడం మానేసి ఫలములు ఇవ్వకుండా మెదలకుండా ఉంది. నీరు అందట్లేదా? అందుతూనే ఉంది. ఎందుకని? అది తోట కాబట్టి. మరి ఎరువు అందట్లేదా? ఎరువు కూడా అందుతుంది, అది తోట కాబట్టి. మిగతా చెట్లకి వేసినట్లగే దీనికి కూడా వేస్తున్నాడు. నాకు నాకు తెలిసి ఒకంత ప్రత్యేకంగా దాన్ని చూస్తూ ఉండుండొచ్చు. ఎందుకంటే యజమాని ఆ చెట్లన్నిట్లో ప్రత్యేకంగా దీన్ని నాటుకున్నాడు కనుక ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని దాన్ని పెంచుతూ ఉండి ఉండొచ్చు. కానీ ఈ చెట్టు ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందంట? ఫలములు వెదక వచ్చినప్పుడు దానిలో ఏదీ లేదు, ఏదీ లేదు. మొట్టమొదటిగా మనం ఒక చెట్టును చూసాము. అది ఎక్కడుంది? నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు. అది ఎట్లా ఉంది? పచ్చగా ఉంది. దాని ఆకులు ఆరోగ్యకరమైనవి, దాని యొక్క ఫలములు ఆహారానికి ఉపయోగపడేవిగా ఉంది. రెండవదిగా త్రోవ ప్రక్కన ఉన్న చెట్టు అది ఎలా ఉంది? ఆకులైతే ఉన్నాయి కానీ ఒక్క ఫలము కూడా లేదు. మూడవదిగా మనం ఈ చెట్టు చూస్తున్నాం. ఇది ఎక్కడుంది? ఒక తోటలో ప్రత్యేకంగా నాటబడింది. దానికంటే జాగ్రత్త లేదు. కానీ దీన్ని ఎంత ప్రత్యేకంగా చూసుకుంటున్నాడు యజమాని. ఒక చెట్టు మనం తెచ్చి నాటుకుంటున్నామంటే దాని నుంచి ఫలాలు ఆశిస్తాం. ఆ ఫలాలు తినుటను బట్టి మన హృదయం సంతోషిస్తుంది. ఆ చెట్టును బట్టి మనకు ఆనందం కలుగుతుంది. అవునా కదా? అవునా కదా? ఒక మొక్కను మనం తెచ్చిపెట్టుకుంటే దానివల్ల మన హృదయం సంతోషించాలి. లేకపోతే మనం ఏం చేస్తామో తెలుసా? ఇదిగో యజమాని ఏమన్నాడంటే ఒకసారి చూడండి. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు.
మూడేండ్ల నుండి
దీనిని నరికి వేయుము, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పాడు.
దీనివల్ల
కాపుగాస్తే ఆయనతో అంటున్నాడు, ఇగో ఈ సంవత్సరమే కదా, మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఈ చెట్టుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన దగ్గర నుంచి ఒక కాయ లేదు, ఒక పూత లేదు, ఒక పిందె లేదు, ఏమీ లేదు. ఇలా అని ఒక సంవత్సరం కాదు, మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ప్రయోజనం లేదు, ఫలించే జీవితం లేదు, దీని జీవితం ఇలా ఉండిపోయింది, ఒక ఫలభరితమైన జీవితంగా లేదు.
ఒకవేళ ఇదేనా ఎండిపోతుందా? ఎండిపోనూ లేదు. వాడిపోతుందా? వాడిపోనూ లేదు. ఏ టయానికి ఏది కావాలో అది చక్కగా తీసుకుంటుంది. భూమిలోంచి సారం తీసుకుంటుంది, ఆకాశం నుంచి వర్షాన్ని తీసుకుంటుంది, మంచును తీసుకుంటుంది, కావలసిన నీటి నీటిని స్వీకరిస్తుంది. ఇన్ని తీసుకున్నా బలంగా పెరిగిందే కానీ ఆ బలంలోంచి ఏమి రాలేదు, ఫలములు రాలేదు, ఫలములు రాలేదు. ఈ చెట్టు ఫలించే చెట్టుగా లేదు, ఫలించే చెట్టుగా లేదు. అందుకోసం ఆ యజమాని ఏమంటున్నాడంటే తోటమాలితో, ఎందుకు ఎందుకు ఈ చెట్టు వల్ల ఉపయోగం ఏముంది? ఈ చెట్టు వల్ల ఉపయోగం ఏముంది? దీని మూలాన ఇంకా ఇది బలంగా అన్ని నీటిని బలంగా తాగి ఎరువు తిని విస్తారంగా విస్తరించిందే తప్ప అన్ని చెట్ల కన్నా పైగా ఉండి కిందున్న చెట్లన్నింటినీ ఎదగకుండా చేస్తుందే తప్ప దీనివల్ల ప్రయోజనము లేనే లేదు, లేనే లేదు. కాబట్టి దీన్ని ఏం చేయమన్నాడు చెప్పండి? అత్యంత కఠినమైన హృదయంతో నరికే దీన్ని, నరికే, దీనివల్ల ప్రయోజనం లేదు. ఇంకా దీని మూలాన దాని చుట్టూ ఉన్న నేల వ్యర్థమైపోతుంది. ఇది నరికేస్తే దీని చ దీని స్థానంలో ఈ ఒక్క చెట్టు స్థానంలో పది చెట్లు వేసుకోవచ్చు, ఫలాలు ఇచ్చే చెట్లు. నరికే అని ఎంత కఠినంగా మాట్లాడాడో. అయినా సరే ఆ తోటమాలి బ్రతుములాడుకుంటున్నాడు. ఏమని? అయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఉండనివ్వండి, ఈ ఒక్క సంవత్సరం నేను దానికి ఇంకొంచెం ఎరువేస్తాను, ఇంకొంచెం నీళ్లు పెడతాను, దాన్ని కాపు కాస్తాను, ఫలించినా సరే, లేకపోతే అప్పుడు నరికేద్దురు. కొంత కృప దొరికింది ఈ చెట్టుకి. ఎందుకని? తోటలో ఉంది కాబట్టి. ఎందుకని? ఇష్టంగా తెచ్చి పెంచుకున్నాడు కనుక. ఎందుకని? దీనికి కృప ఉంది కాబట్టి. అదే త్రోవ ప్రక్కన ఉన్న చెట్టు ఏమైపోయింది? దెబ్బమ్మటికి ఎండిపోయింది. కనీసం దానికోసం ప్రార్థించేవారు కూడా లేరు, దానికోసం రిక్వెస్ట్ చేసేవాళ్ళు కూడా లేరు. సాయంకాలానికల్లా వేళ్లతో సహా ఎండిపోయింది. ఇప్పుడు ఈ చెట్లను చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, కీర్తనకారుడు అంటున్నాడు, నీవో నీవే ఒక చెట్టు అయితే ఈ చెట్లలో ఏ చెట్టులా ఉండాలనుకుంటున్నావు?
ఏ చెట్టులా ఉండాలనుకుంటున్నావు నువ్వు? నరకబడే చెట్టులా ఉండాలనుకుంటున్నావా? నీకు వాక్యం అందుతుంది, భోజనం అందుతుంది, ఆహారం అందుతుంది, నీళ్లు అందుతున్నాయి, ఏమండి చక్కగా బట్టలు అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయి. నీకు దొరకనిదంటూ ఏదీ లేదు. అన్నీ నువ్వు చక్కగా అనుభవిస్తున్నావు, సుఖంగా ఉంటున్నావు. కానీ నీలో ఏమీ లేదు. ఒకవేళ నువ్వు ఫలించే చెట్టువు కాకపోతే, ఫలాలు నీలో లేకపోతే, దేవుని యొక్క ఉగ్రత నీ మీదకు రావటానికి సిద్ధంగా ఉంటుంది ఎప్పుడు. ఒకవేళ నీవే గనక తోటలో నాటబడిన వ్యక్తివే అయితే సేవకుని యొక్క ప్రార్థన, ఏమండి సంఘం యొక్క ప్రార్థన ఒక కాపుదలగా నీవు ఉంటుంది. నువ్వు సంఘంలో నాటబడ్డావా? ప్రార్థన నీకు కాపుదలగా ఉంటుంది. అయ్యగారు ప్రార్థన చేసుకు చేస్తారులే నా కోసం, సంఘం ప్రార్థన చేసేదిలే, నేను ప్రార్థన చేయకపోయినా ఏం కాదు అని బారుగా తిని పడుకుంటే అదిగో త్రోవ ప్రక్కన శాపానికి ఉగ్రతకు గురైందే, అలాంటి చెట్టుగా మిగిలిపోతాము. ఒకవేళ నిన్ను నాటిన యజమానుని నువ్వు సంతోష పెట్టాలని ఆలోచిస్తే నువ్వు ఎలా ఉండాలో తెలుసా? పచ్చగా ఉండే చెట్టు వలె ఉందువుగాక. Praise the lord, హల్లెలూయా. అది ఎక్కడ నాటబడింది? నీటి కాలువల ప్రక్కన నాటబడింది ఆ చెట్టు. ఏ నీరది చెప్పండి? జీవజలపు నది అది. ఆ జలము తీసుకుంటున్న ఆ చెట్టులోనికి జీవం వస్తుంది. Praise the lord. ప్రతిరోజు జీవాన్ని తాగుతుంది, ప్రతిరోజు ఆ నీటిని తాగి జీవిస్తూ ఉంది. ఆ త్రాగిన దానికి కృతజ్ఞతగా ఆ చెట్టు పచ్చగా ఉంటుంది. దాని ఆకులు ఆరోగ్యం ఇచ్చేటువంటి ఔషధాన్ని కలిగి ఉంటున్నాయి. యజమాని హృదయాన్ని సంతోషపెట్టే చెట్టులా ఉంది అది. హల్లెలూయా, హల్లెలూయా. యజమా నాటుకున్న యజమాని దాని ఫలాలు చూసి ఆనందిస్తున్నాడు. ఎలాగా? నెల నెల కాపుగా వస్తుంది. Praise the lord. నెల నెల కాపుగా వస్తుంది. ఎటువంటి కాపు? ఆరోగ్యకరమైనటువంటి కాయలు. Praise the lord. కాసిన ప్రతి కాయ పండదండి. పండుతుందా? కాసిన ప్రతి కాయ కూడా పండదు. పురుగులు పడతాయి కొన్ని కొన్ని కాయలకి, చీడ పడుతుంది, తెల్ల తెల్లటి బూజు పడుతుంది. ఏమండి, ఈ చెట్టుకు అలాంటిదేమీ లేదు. కారణం ఏంటో తెలుసా? ఇది తీసుకుంటున్నది జీవముతో కూడిన జలము. Praise the lord, హల్లెలూయా. ఏ చీడ దీనికి అంటదు, ఏ పురుగు దీన్ని ఆశించదు.
ఏ కుళ్ళు దీనిలోనికి ప్రవేశించదు. కారణం ఏంటో తెలుసా? జీవము కలిగిన ఆ నదిలోని నీరు దీనిలోనికి ప్రవేశించి దీనిలో ఉన్న ప్రతి అణువు అణువుని కూడా జీవముతో నింపుతూ ఉంది. Praise the lord, hallelujah, hallelujah. ఈ చెట్టు ఆరోగ్యకరమైన చెట్టు, అవునా కదా? ఆరోగ్యకరమైన చెట్టు. ఈ చెట్టుని ఒక వ్యక్తితో పోలుస్తూ ఉన్నాడు, ఒక వ్యక్తితో పోలుస్తూ ఉన్నాడు. ఇదిగో యోహాను సువార్తలో ఒక ఆమె ఉంది, ఒక స్త్రీ, సమరయ స్త్రీ ఉంది. ఆ సమరయ స్త్రీతో యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును చనిపోడు. Praise the lord, hallelujah. జీవజల నది ఏది? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. అందులోని నీరు తాగేవారు ఎప్పుడు కూడా చనిపోడు, ఎప్పుడు చనిపోడు, ఎప్పుడు బ్రతికే ఉంటాడు, ఎప్పుడు జీవం కలిగి ఉంటాడు, ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాడు, ఎప్పుడు ఫలములు కలిగి ఉంటాడు, ఇతరులను సంతోషపెట్టువాడై ఉంటాడు, దేవుని ఆనందించు దేవుని యొక్క ఆనందాన్ని కారణమై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సంతోషపెట్టువాడై ఉంటాడు. ఎలాగా? జీవజల నది నీరు తాగి, జీవజలపు ఓటలైన ఆయన యొక్క వాక్యాన్ని రుచి చూచి, అక్కడ రాయబడింది అదేగా, దివారాత్రులు ఆ జీవజలాన్ని త్రాగుతూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి. ప్రతిరోజు వాక్యం చదువుకున్న వారి జీవితము జీవ జలముల నది యొక్క ఆ ఓట యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండునుగాక. Praise the lord. ప్రతిరోజు ఆ నది నీరు తాక్కుంటూ ఆ చెట్టు ఏం చేస్తుందో తెలుసా? ఫలిస్తూ ఉంటుంది. అందరి చూపు దాని మీదే ఉంటుంది. చెట్లున్న పళ్ళున్న కాయలకి చెట్లకే, కాయలున్న చెట్లకే రాళ్ళు వేస్తారంటారు, అవునా కదా? రాయి పడినా బెదరదు. Praise the lord. బెదిరిద్దా? తన కాలమందు ఫలాలు ఇస్తూనే ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? అందులోనికి జీవము దేవుని యొద్ద నుండి వస్తూ ఉంది. Praise the lord. నీవు నేను ఎలా ఉండాలో తెలుసా? ఈ చెట్లా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ మీద రాళ్ళు పడతాయి, కానీ నువ్వు ఫలాలు ఇచ్చే చెట్టుగానే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. రాళ్ళు పడుతున్నాయి కదా నా చెలు ఆ చెట్టు ఫలాలు ఇవ్వకుండా ఉండదు. కాయలు కాసిన దగ్గర నుంచి నన్ను కొడుతున్నారు, అంత అవసరమా నేను కొట్టించుకోవటం? కాయకుండా ఉంటే పోలా అని అనుకుంటుంది ఆ చెట్టు.
ఎంతవరకు తన యజమాన్ని సంతోష పెట్టాలనే ఆశ తప్ప ఎక్కడి నుంచి ఏ రాయి పడుతుందో, ఎక్కడి నుంచి ఏ కర్ర పడుతుందో ఇవన్నీ ఆలోచించట్లేదు ఆ చెట్టు. కారణం ఏంటో తెలుసా? యజమానుని సంతోషపెట్టే చెట్టు ఈ చెట్టు. ప్రైజ్ the lord, హల్లెలూయా. అది ఏ వ్యక్తి నుంచి అయితే సారం తీసుకుని ఉంటు తీసుకుంటూ జీవిస్తూ ఉందో, యోహాను సువార్తలు పదిహేనో అధ్యాయంలో ఉంటుంది, నిజమైన ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నా యందు అంటుకట్టబడి ఉండండి. ఇదిగో ఏ చెట్టుకైతే అంటుకట్టబడి ఉంటుందో, ఏ చెట్టు నుంచి అయితే జీవం తీసుకుంటూ ఉందో, చెట్టు నుంచి అయితే జీవం తీసుకుంటుందో ఆ చెట్టుకి విలువను తెచ్చేదిగా ఈ కొమ్మ ఉంటుంది. ప్రైజ్ the lord, హల్లెలూయా. మరి నీవు నేను ఎలా ఉంటున్నావు? దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాము. ఫలములు కలిగిన జీవితాన్ని కలిగి ఉందుముగాక. Praise the lord, హల్లెలూయా. ఫలాలు ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి? ఒకవేళ సేవకుని ప్రార్థన మనకు అడ్డం పడుతుందేమో. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు తోటమాలి అడుగుతున్నాడు, ఈ ఒక్క సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం, ఒక్క సంవత్సరం మట్టుకు నీకు అవకాశం ఉంటుందేమో. ఇంకా ఫలించకపోతే, ఇంకా దేవునికి ఇష్టంగా ఉండకపోతే, ఇంకా పాపంలోనే జీవిస్తూ ఉంటే, ఇంకా అవిధేయతతో ఉంటూ ఉంటే, ఫలించకపోతే ఆత్మ ఫలం ఏమనగా, చదవండి గలతీ పత్రిక, ప్రేమ ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కలిపి ఒక ఫలము. ఫలములు కాదు, ఆత్మ ఫలమేమనగా నీవు ఎలా ఉండాలో తెలుసా? దేవుని నుంచి జీవాన్ని పొందుకున్న నీవు, దేవుని నుంచి ప్రతి దినము కృప పొందుకుంటున్న నీవు ఆత్మ ఫలములు కలిగిన దానిగా ఉండాలి, కలిగిన వానిగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. నీలో ఏముండాలి? ప్రేమ ఉండాలి, సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి, దయాళుత్వం ఉండాలి, మంచితనం ఉండాలి, ఆశానిగ్రహం ఉండాలి, ఇంకేముండాలి? విశ్వాసం ఉండాలి, సాత్వికం ఉండాలి. నీలో ఈ ఫలాలు కనపడాలి. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ ఆయన వెతక వచ్చినప్పుడు ఆయన తప్పకుండా వస్తాడు. వస్తాడా రాడా? వస్తానన్న దేవుడు రాకమానడు, ఇస్తానన్న బహుమానం ఇవ్వకమానడు. అంతేనా? హల్లెలూయా. వస్తానన్నాడు, తప్పకుండా వస్తాడు. జీవ జల నదిని ఆయన ఇక్కడ ఉంచి వెళ్ళాడు, దీని ప్రక్కన నిన్ను నాటాడు. ఆయన దేశాంతరం వెళ్ళాడు, మరలా వస్తాడు. ఇదిగో ఈ తోట యజమాని వచ్చినట్లుగా నీ వచ్చిన ఆయన నాటిన నీ నీలో ఆయన ఫలాలు వెతుకుతాడు. వెతుకుతాడా వెతకడా? తప్పకుండా వెతుకుతాడు, తప్పకుండా వెతుకుతాడు.
ఆయన ఎంక్వైరీ చేస్తాడు, నువ్వు వాక్యం చదువుతున్నావా? ఆయన ఎంక్వైరీ చేస్తాడు, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆయన ఎంక్వైరీ చేస్తాడు, దేవునికి నీతిగా జీవిస్తున్నావా? దేవునికి విధేయుడిగా ఉంటున్నావా? దేవుని మాట వింటున్నావా? వాక్యానికి విధేయుడిగా ఉంటున్నావా? వాక్య ప్రకారంగా జీవిస్తున్నావా? ప్రతి దినము నువ్వు వాక్యాన్ని చదివి దాని ప్రకారంగా జీవిస్తే నీ జీవితము ఫలభరితముగా మార్చబడునుగాక. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇదిగో ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఈ గుణాలన్నీ ఒక ఫలము.